ఇంతకాలం దూకుడుగా వ్యవహరించిన ఆ సీనియర్ పొలిటీషియన్ కొత్త యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్నారా? ప్రత్యర్థులు అవినీతి చిట్టాను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా? ఆల్మోస్ట్ తొక్కేశామని సంబరపడ్డ వైసీపీ నేతలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమితో నియోజకవర్గాన్ని వదిలేశారా? అసలే మాస్ లీడర్, ఆపై డిఫరెంట్ స్టైల్లో రాజకీయాలు మొదలుపెట్టేశారా? ఇంతకు ఏంటా నియోజకవర్గం, ఎవరా mass leader?
Chintamaneni Prabhakar politics follow అయ్యే వారికి పరిచయమే అక్కర్లేని పేరు. Denduluru నుంచి ఎమ్మెల్యేగా మూడుసార్లు గెలిచారు. వివాదాలతో సావాసమనేది ఆయన ట్యాగ్ లైన్. అదే ఆయన్ను మాస్ లీడర్గా నిలబెట్టింది. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చింతమనేని ప్రభాకర్ రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత కేసులు రెట్టింపయ్యాయి. ఆయన అడుగు బయట పెడితే అదో వివాదంగా మార్చేశాయి వైసీపీ శ్రేణులు. కేసులపై కేసులు పెడుతూ ఆ నియోజకవర్గంలో చింతమనేని చరిత్ర క్లోజ్ అయిందనేలా ప్రచారం చేశారు. ప్రభాకర్ను రాకుండా చేయాలనే టార్గెట్తో ఆయన సొంత సామాజిక వర్గంలో కొందరు నేతలు విశ్వ ప్రయత్నం చేశారు. రాజకీయాల్లో దూకుడు తత్వం, జనంలో ఉన్న క్రేజ్తో టీడీపీ హైకమాండ్ నాలుగోసారి Denduluru టికెట్ ఇచ్చింది. ఆయనపై అనేక కేసులుండడంతో ప్రభాకర్ ఓటమి ఖాయమని వైసీపీ ఎమ్మెల్యే సూపర్ డూపర్ అనే ప్రచారాన్ని పక్కాగా అమలు చేశారు. పోలింగ్ ముగిసే వరకు ఇదే వెర్షన్ నడిచింది. టీడీపీ అంటే చింతమనేని, చింతమనేని అంటే Denduluru, ప్రభాకర్ లేని Denduluru ఊహించలేరు అని స్టేట్మెంట్లిచ్చారు. ఎన్నికల్లో చింతమనేని విజయం సాధించడంతో ప్రత్యర్థులు అడ్రస్ మార్చేశారు. కేసుల మీద కేసులు పెట్టించిన నాయకులు సైలెంట్ అయిపోయారు. ఐదేళ్లుగా ఎదురు చూస్తున్న విజయం దక్కడంతో చింతమనేని దూకుడు ఏ రకంగా ఉంటుందో ముందే ఊహించిన ప్రత్యర్థులు నియోజకవర్గం నుంచి పరారయ్యారనే టాక్ వినిపిస్తోంది. చింతమనేనిపై నమోదైన కేసులన్నీ అనుచరగణం కోసం వెళ్లినప్పుడు నమోదు చేసినవే, ఒక్కటి కూడా తన వ్యక్తిగతంగా నమోదైంది లేదంటూ గతంలోనే చెప్పారు ప్రభాకర్. మూడోసారి గెలిచిన తర్వాత రాజకీయ యాక్షన్ ప్లాన్ డిఫరెంట్గా అమలు చేస్తున్నారు. ప్రత్యర్థులపై విరుచుకుపట్టం కంటే వాళ్లు చేసిన అవినీతిని ఎండగట్టడమే ఎజెండాగా పెట్టుకున్నారట. ఇందులో భాగంగా ప్రమాణ స్వీకారానికి ముందే నియోజకవర్గంలో జరిగిన అక్రమాలపై దృష్టి పెట్టారట. రైతుల పేరుతో వైసీపీ హయాంలో పక్కదారి పట్టిన ట్రాక్టర్ల వంటి సామాగ్రిని అధికారుల అధీనంలోకొచ్చేలా కార్యాచరణ మొదలుపెట్టారు. అంతా మంచే చేస్తున్నామని చెప్పిన మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఎంత అవినీతికి పాల్పడ్డారు? రైతు సేవల పేరుతో సబ్సిడీలో తీసుకున్న ట్రాక్టర్లు, రోటోవేటర్లు, కల్టివేటర్లను పక్కదారి పట్టించిన అంశాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చూపించారు. వైసీపీ పెద్దల చేతుల్లో ఉన్న పేదల సామాగ్రిని బయటికి రప్పించి వాటిపై ప్రభుత్వం వాహనాలుగా పేర్లు రాయించేశారు. ఇదే స్టైల్లో నియోజకవర్గంలో గత ఐదేళ్లలో ఏ గ్రామంలో ఏ నాయకుడు ఎలాంటి దోపిడీలకు పాల్పడ్డారు అన్న విషయంపై ఫోకస్ పెట్టారట. వీటితో పాటు గత ఐదేళ్లలో జరిగిన మట్టి అక్రమ తవ్వకాలు, ఆక్రమణలు, అవినీతిని ఎండగట్టే లక్ష్యంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో ప్రభాకర్ రాజకీయ వ్యూహాలు సరికొత్తగా కనిపిస్తున్నాయన్న చర్చ నియోజకవర్గంలో జరుగుతోందట.
కరుకైన మాట తీరుతో ముక్కుసూటిగా వ్యవహరించే ప్రభాకర్ ఎంట్రీతో ఇంతకాలం వైసీపీకి కొమ్ము కాసిన అధికార గణం దాదాపుగా వణికిపోతోందట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ప్రభాకర్ ఆధిపత్యాన్ని అడ్డుకోలేకపోయిందనే చెప్పాలి. ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలవడంతో చింతమనేని దూకుడు, మార్చిన వ్యూహాలను ఆపగలరా అన్న చర్చ ఆసక్తికరంగా మారింది.